హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అమ్మ చూపించే ప్రేమ, అమ్మ చేసే వంటలు, అమ్మ తినిపించే గోరుముద్దలను మనం ఎప్పటికీ మర్చిపోలేం కదా. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేసానండి. లంచ్ బాక్స్లోకి ఏమేమి కట్టినంటే క్యారెట్, బీన్స్, బంగాళదుంప ఫ్రై అయితే చేసేసి వాళ్ళకి టిఫిన్ కూడా పెట్టేసి క్యారేజీలు అయితే కట్టేసి వాళ్ళకైతే స్కూల్కి అయితే పంపించేసానండి. మా వారు కూడా వెళ్ళి స్కూల్ దగ్గర అయితే విడిచిపెడతానికి అయితే వెళ్ళారు. ఇంకా నైట్ అయితే వర్షం అయితే పడిందండి. నైట్ ఏమో వర్షం పడుతుంది, పగలైతే విపరీతమైన ఎండ వస్తుందండి. ఇంకా ఉదయం పూట అసలు గాలి ఉండట్లేదు, ఉక్కపోస్తుంది ఇంట్లో కూడా. ఇంకా మా తమ్ముడు కూతురు అయితే నా దగ్గర అయితే ఉందండి. ముందు రోజు అయితే బాగా ఉదయం పూట అయితే ఆట ఆడుకుంది. నైట్ వచ్చేసరికి నూట ఒకటి అయితే ఫీవర్ అయితే ఉందండి. ఒక్క రోజుకి తను చూడండి చాలా డల్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ అయితే తీసుకెళ్ళి ఫీవర్ అయితే చూపించానండి. ఇంకా మెడిసిన్స్ అవన్నీ అయితే ఇచ్చారు. ఇంకా ఉదయం పూట అయితే తనకి కొంచెం పాలు అయితే ఇచ్చి టిఫిన్ అయితే పెట్టేసి మందులు అయితే వేసానండి. ఇంకా తనైతే కాసేపు అయితే ఆట ఆడుకుంటుంది. ఇంక ఈ లోపలైతే నేను నేను కూడా అయితే తాగేసానండి. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసేసి మా వారైతే వచ్చాడండి. వచ్చిన తర్వాత ఉల్లిపాయ లేకుండా ఎగ్ ఫ్రై అయితే చేయమన్నారు. ఇంకో ఎగ్ ఫ్రై అయితే చేసేసి నై ఉదయం అయితే నేను చపాతీ అయితే చేశాను కదా. చపాతీ అయితే మా వారు అయితే వద్దన్నారు. కొంచెం కర్రీ అయితే వేసి ఆనియన్స్ కొంచెం నిమ్మరసం వేసి వేసి మా వారికి అయితే ఇచ్చానండి. నేను మా వారు అయితే తినేసాము. తినిన తర్వాత ఇంకా పనులు అయితే చేస్తున్నానండి. వంటగదిలో ఇంకా ఆ బాక్స్లో అయితే పేపర్స్ అయితే మారుస్తున్నాను. ఇంకా అట్టపెట్టి ఉంటే అట్టపెట్టి అయితే తీసుకొని దానికి పేపర్ అయితే కొంచెం వేసి ఆ బాక్స్ అంతా క్లీన్ చేసి తుడిచేసి మళ్ళీ అక్కడే ఎక్కడైతే ఉందో బాక్స్ ఆ బాక్స్లో అయితే అట్టపెట్టి అయితే వేసి పెట్టి ఇంకా కారము పసుపు డబ్బా, కారం డబ్బా, ఆయిల్ డబ్బా అవి ఉంటాయి కదండి, అవి కూడా లేదు క్లీన్ చేసేసి ఎక్కడ స్థానంలో వేటి స్థానంలో అవే పెట్టేసుకుంటున్నానండి. ఇంకెప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే మన ఇల్లు అనేది కూడా నీట్గా శుభ్రంగా అయితే ఉంటుంది. ఇంకా ఉదయం చేసిన కర్రీ, రైస్ అవన్నీ కూడా వేరే బాక్సులకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసానండి. గిన్నెలు అయితే తోమాలి, బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా ముందుగా అయితే వంటగది, హాలు అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటే ఇంకా ఎవరన్నా వచ్చినా కానీ ఇల్లు కూడా నీట్గా ఉంటుంది కదండి. ఎక్కడెక్కడ సర్దేసిన తర్వాత గ్యాస్ పళ్ళ, గ్యాసు, షింకు అవి కూడా అన్నీ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకుంటే గ్యాస్ బల్ల అనేది కూడా నీట్గా ఉంటుంది కదా. ప్రతి ఇళ్ళల్లో కూడా మదర్స్కి పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంట్లో ఎటువంటి పనులు అయితే ఉంటాయండి ప్రతి ఒక్కళ్ళకి కూడా.
ఇంకా లాస్ట్గా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉందండి. మాదైతే వంటగది చిన్నది. ఇవన్నీ పనులన్నీ అయిపోయాయి. పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయాను నేను కూడా. నేను మా తమ్ సంతోష్ని సంతోష్ని రెడీ చేస్తే చాలా ముద్దుగా అయితే ఉంటుందండి. తనకు కూడా ఇంకా మధ్యాహ్నం అయింది కదా, మెడిసిన్స్ అవన్నీ అయితే వేసి మాటలు అయితే చెప్పిద్దండి. చాలా బాగా అయితే ఆడుకుంటుంది, యాక్టివ్గా అయితే ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసారు. మా వారైతే పిల్లల్ని తీసుకొని వస్తూ వస్తూ అయితే మొక్కజొన్న కండ్లు అయితే తీసుకొచ్చారండి, పచ్చివి. అవి అయితే తీసుకొని ఉడకపెట్టాను. ఉడికిన తర్వాత ఉప్పు, కారము, నిమ్మరసం వేసుకొని మా వారు, మా పాప, మా బాబు అయితే తింటారు. నేనైతే చాలా తక్కువ అండి అలా వేసుకొని తింటాం. ఇంకా నైట్ అయితే ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి. ముందుగానే రైస్ అయితే నానపెట్టేసుకున్నాను. ఇంట్లో చాలా ఉడకబో ఉక్కబోస్తుందండి. అసలు ఎంత ఉక్కబోస్తుందంటే గాలి కూడా అసలు విపరీతంగా అయితే ఉడకబోతుంది. ఎగ్ రైస్ చేస్తున్నానని చెప్పాను కదా, రైస్ అయితే వండి కొంచెం అయితే ఆరబెట్టేసానండి. రైస్ని చల్లారితేనే అన్నం అనేది కలుపుకునేటప్పుడు ఇరిగిపోదు. ఇంకా ఎగ్స్ అయితే తీసుకొని నేనైతే క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు రైస్కి తగ తగినట్లుగా ఎగ్స్ అయితే తీసుకోనండి. ఎగ్స్ తీసుకున్న తర్వాత ఆయిల్ ఆయిల్ కొంచెం వేసి ఆ ఎగ్స్ని ముందుగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు, క్యారెట్లు, క్యాబేజీ, పచ్చిమిర్చి అన్నీ వేసిన తర్వాత ఎగ్స్ అయితే వేసుకోకూడదండి, నీసు వాసన అయితే వస్తుంది. ఆ విధంగా అయితే కలిపి వేసి వేయించితే ఎగ్స్ని ముందుగా అయితే వేపుకుంటేనే ఎగ్ రైస్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఎగ్ ఎగ్లు అవన్నీ వేపుకున్న తర్వాత పచ్చి వా నీసు వాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకొని తర తర్వాత కొంచెం ఆయిలు, నాలుగు చిన్నులపాయ సన్నగా తరుక్కొని ఆయిల్లో వేసి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్సు, క్యాబేజీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ అయితే ఒక పదిహేను నిమిషాలు అయితే వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ముందుగా మనం అయితే ఉడికించుకొని ఆరపెట్టుకున్నాం కదండి, రైస్ అయితే తీసుకొని ఎంతైతే కావాలో అంతా తీసుకొని నాకు కావాల్సినంత అయితే రైస్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ఎగ్స్, కారము, ఉప్పు, కొత్తిమీర, కొంచెం గరం మసాలా మీకు ఇష్టమైతే వేసుకోనండి గరం మసాలా, లేకపోతే వేసు వేసుకోకాకండి. నేనైతే వేసాను. అవన్నీ కలిపేసిన తర్వాత మీ దగ్గర సోయా సాస్ కూడా ఉంటే వేసుకోనండి. నా దగ్గర సోయా సాస్, వెనిగర్ అయితే అయిపోయింది.
సోయా సాస్ వెనిగర్ వేస్తే చాలా బాగుంటుంది, ఈ విధంగానే బాగుంటుందండి. ఇంకా అన్నీ కలిపేసిన తర్వాత ఉప్పు అవన్నీ అయితే చెక్ చేసుకున్న తర్వాత ఒక తీసుకొని ఒక పక్క ఉల్లిపాయ, నిమ్మ నిమ్మరసం కొంచెం వేసుకొని పిండుకొని తింటే మనం చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇక్కడైతే నేను టేస్ట్ అయితే చూస్తున్నాను, కొంచెం ఉప్పు అయితే తగ్గింది. మరలా అయితే నేను ఉప్పు వేసి పిల్లలకి నేనైతే తింటున్నామండి. చాలా బాగా అయితే వచ్చింది ఎగ్ రైస్ అయితే. ఇంకా పిల్లలకి అవన్నీ పెట్టేసిన తర్వాత షాప్కి అయితే మా సంతోషిని అయితే తీసుకొని అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే తనైతే వచ్చింది కదా, ఒక డ్రెస్ అయినా తీసుకుందామని అయితే షాప్కి అయితే వెళ్ళాను. మీషో
ట్రెండ్స్కి అయితే షాప్కి అయితే వచ్చామండి. చిన్నపిల్లలకి,
పెద్దవాళ్ళకి డ్రెస్సులు, జెంట్స్కి షర్టు, టీ షర్ట్లు, ఫ్యాన్స్ చాలా అయితే క్వాలిటీ అయితే బట్టలు బాగున్నాయండి. చిన్న పిల్లలకు కూడా బాగున్నాయి బట్టలు అయితే. ఇంకా మనం షాప్కి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళం కదా, మనం కళ్ళు ఎప్పుడు బట్టలు ఉన్నా కానీ డ్రెస్సుల మీద, శారీస్ మీద, అటువంటి వాటి మీద కదా మన కళ్ళు అయితే ఉంటాయి. నేనైతే ఏం తీసుకోలేదండి. చిన్నమ్మాయికి అయితే సంతోషినికైతే ఒక డ్రెస్ అయితే తీసుకొని వచ్చాను. బాగుందండి. దాని రేట్ అయితే ఆరు వందల రూపాయలు అయితే తీసుకున్నారు. ఇక్కడైతే మేము డ్రెస్సులు అయితే చూస్తూ ఉన్నాము. ఇవ్వద్దు ఇవ్వద్దు అనుకుంటూ నీకు తీసుకోవట్లేదులే సంతోషం అనుకుంటూ అటువైపుకి అయితే తీసుకెళ్ళానండి. తాత త్వరగా అయితే వెళ్ళిపోదాము, వదిన వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారని అయితే చెప్తుంది. ఇదిగోండి నా చేతిలో ఉన్న డ్రెస్ అయితే తీసుకున్నాను. చెక్ చేస్తున్నానండి, ఆ డ్రెస్ సరిపోయిందా, లూజ్గా ఉందా, ఎక్కడైనా డ్యామేజ్ అయితే ఉందా అని అయితే చూస్తున్నాను. ఇది వద్దు మావయ్య అని చెప్పి మా వారికి అయితే చెప్తుంది. వాళ్ళ మావయ్య అయితే నవ్వుతూ ఉన్నాడు. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీ అందమైన హస్తాలతో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అబ్బా ఉంటానండి, బాయ్.